ఉయ్యాలలూగించు వయ్యారి సీసాలు, తెలుగు టూయల కవ్వి తెగని త్రాళ్ళు. ఆచారముల దెల్పు ఆట వెలది జాలు, తెలుగుటావుల సంగు తేటపాలు. తేనె సోనల చిన్కు తేట గీతి పదాలు, తెనుగు మబ్బులు చిన్కు తీపి జడులు, తెనుగు మబ్బులు చిన్కు తీపి జడులు. అందాలు చిందించు కందార్థముల విందు, అందాలు చిందించు కందార్థముల విందు, తెనుగు పాపల పల్కు తేనెలందు.
మీరు ఆన్లో
పద్యమన్నది వేయేండ్ల పసిడి పంట, పద్యమన్నది వేయేండ్ల పసిడి పంట, పద్యమన్నది తెలుగింటి పాడి పంట. తెలుగు పద్యమ్మె పాడుము తెలుగు బాల, తెలుగు తేజమ్ము వెలయంగ దిశల మ్రోల, తెలుగు తేజమ్ము వెలయంగ దిశల మ్రోల.